మనము తోటలోకి పోతున్నాము. చూడండి, మన కుక్కలన్నీ గున్నాను దాని ఫ్రెండ్స్ అంతా కలిసి మన అంటే వస్తున్నారు. అలాగే వీటితో పాటు మన అషు కూడా వస్తుంది. అషు కూడా కనబడుస్తుంది కదా మనకి, అషు కూడా మన అంటే వస్తుంది గున్నాను వాళ్ళతో పాటు. ఈ కుక్కలు ఎంత స్పీడ్ వస్తే అషు అంత స్పీడ్ రావాలని చూడండి. చేనులంటే ఎట్లా ఉరుకుతుంది చూడండి. ఇక ఏ అషు చూడండి, మన అషును మన ట్రాక్టర్ అంటే వస్తూనే ఉంటుంది. ఏ రాషు చూడండి ఎంత speed. Ashu slow slow slow. చేనులంటే కందిత్తినారు. ఆ విధంగా ఎగరలాడుకుంటూ పోతే ఎవరైనా చూస్తే నీకు దుమ్ము దులుపుతారు. చేనులంటే మెత్త కాళ్ళకు మెత్తగా తలిగితే అయిపోయి అషుకి. ఇంకా ఏమంటే రాళ్ళలోను గే అంత స్పీడ్ పోయినప్పుడు గెట్లు తెగుతాయి, అందుకే రాళ్ళు నించాడు చాలా స్లో పోతుంది అషు. చూడండి, ఇవన్నీ కంది చేనులేను బాగా సేద్యాలు చేసి బాగా నీట్గా పెట్టుకుంటారు. మెత్తగా ఉంటుంది కదా. ఇలా మెత్తగుండే చేనుల్లో అయితే అషున్ అసలు హై స్పీడ్ ఉరికెత్తి వస్తుంది. అట్లా గట్టి నేలలో అయితే ఇట్లా రోడ్లు అంటే రాళ్ళు ఉంటాయి కదా, ఆ స్పీడ్కి ఏడన్నా గెట్లకి రాళ్ళు తెగుతాయని చాలా స్లో వస్తుంది. ఇక వెనక ఉంది రా రాషు రోడ్డు వస్తుంది, దానికి చాలా స్లోగా వస్తుంది. ఇవన్నీ ఆందం చేనులు. ఈసారి ఆందం చేనులు బాగుంటాయి. పొడిగిన వర్షం వస్తే బాగా ఇంకా బాగుంటాయి. ఇవన్నీ మన తోటకు పోయే మధ్యలో వచ్చే చేనులు అన్నమాట ఇవన్నీ. నేను రాషు అషు వెనక దావంటి రాళ్ళు ఉంటాయి కాబట్టి చాలా స్లో వస్తుంది. ఇంకా గడ్డి ఉంది కదా, గడ్డి తినుకుంటా తోట దగ్గరకు వచ్చినాము. అదిగో షెడ్, ఇంకా చుట్టూరా జాలరీ ఉంది. లోపలికి పోతే అషు మత్తగా తిని మత్తగా పండుకుంటుంది. జస్ట్ అర్ధ గంటలో కడుపు నింపుకుంటుంది. ఏ రాషు రాషు రా, ఏయ్ రా. తెల్లార్లు మళ్ళీ గడ్డి తింటానే ఉంటుంది, అయినా కడుపు నిండదు. అశో అశోకి మనము లాలాలు కొట్టేయాలి, లేకోకుంటే ఇట్లా రోడ్లంటే హై స్పీడ్ వచ్చినప్పుడు ఆ కాళ్ళకి రాళ్ళు ఎడన ప పడినప్పుడు తెగుతాయన్నమాట. మొన్న మిగిలిన పప్పు ఆడ పడేసింటే ఆ పప్పుని ఎండిపోయింటి ఎండిపోయింటి పప్పు తింటుంది చూడు. అబ్బా, మనుషులు తినే తిండి అంటే బోలే ఇష్టం అశుకి. ఫిట్గా వాళ్ళంతా ఎక్కడ పోయినారు గుండాని వీళ్ళంతా? అవి వస్తా వస్తా కట్టోళ్ళకి ఏంటో ఉడతలో ఉడాలో ఇట్లా వాసనలు పట్టింటాయి, అట్లే కట్టోళ్ళు అంటే వెళ్ళిపోయింటాయి. అగా లక్ష్మికి ఒక ఎక్సెల్ తీసేసినాను, పడేవు ఆ ఎక్సెల్లో వెనక వస్తుంటుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.